రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు షార్ట్ వీడియోలో అయితే ఈ పత్తి పంటలు ఇప్పుడు మేజర్గా ఉన్న సమస్య ఏంటంటే త్రిప్స్ సమస్య అండి. సో మనకి త్రిప్స్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఆకు గడుసు బారడం జరుగుతుంది, అలాగే గ్రోతింగ్ అనేది ఆగిపోవడం జరుగుతుంది. సో దీంతో పాటు తెల్లదోమ సమస్య, పచ్చదోమ సమస్య అనేది కూడా ఎక్కువగా ఉంది. దీనికి మనము ఈ జేటీ అగ్రిటెక్ కంపెనీ కొత్త ప్రోడక్ట్ అయితే లాంచ్ చేయడం జరిగింది. అదేంటే రాజల్ గోల్డ్ అండి. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల మనకు తెల్లదోమ సమస్య, పచ్చదోమ సమస్య కంట్రోల్ అవుతుంది. అలాగే తామర పురుగు సమస్య, పేను సమస్య అనేది కూడా పూర్తిగా కంట్రోల్ అవడానికి ఇది పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని అయితే ఒక 250 ml వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో మనకు మొక్క గ్రోతింగ్ అనేది వస్తుంది. అలాగే మనకు తెల్లదోమ, పచ్చదోమ సమస్య కూడా కంట్రోల్ అయ్యి మనకు పూత ఖాతా వచ్చి కాపు సెట్ అయ్యే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. సో ప్రతి ఒక్కరైతే దీన్ని ఒక 250 ml వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీని కాంబినేషన్లో మీరు వాడాలనుకుంటే ఈ గరుడ కంపెనీ కింద బాక్సర్ అని వాడుకోండి. డెల్టా మెథ్రిన్ అనేది మనకు అందులో ఉంటుంది. సో ఆ టెక్నికల్తో ఉన్న ఇతర ప్రోడక్ట్ అయినా కూడా దీని కాంబినేషన్లో వాడుకోవచ్చు. లేకపోతే కాస్ట్ ఎక్కువగా అయినా పర్లేదు, మనకు పురుగు సమస్య ఎక్కువగా ఉందనుకుంటే మనకు ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది జేటీ కాన్సార్ అని దొరుకుతుంది. సో దాన్ని అయితే వాడుకోండి. ఒక 250 ml మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది. అలాగే పత్తి పంటలో వచ్చి తెల్లదోమ, పచ్చదోమ సమస్య, తామర పురుగు సమస్య అనేది కూడా కంట్రోల్ అవడానికి ఈ రెండు బెస్ట్ కాంబినేషన్గా అయితే పనిచేస్తాయి. సో వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.